హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ఎమ్మీ ఎమ్మీ టేస్టీ అయిన చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అంటే కొంతమందికి ఏంటో అది కొంచెం ఎక్కువ కష్టంలా ఫీల్ అవుతారు. అలాంటి హడావిడి ఏమీ లేకుండా చికెన్ ఫ్రైని అందరూ ఈజీగా చేసుకునేలాగా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసే ప్రాసెస్ని మీకు చూపించడానికి నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరందరూ ఎటువంటి హడావిడి లేకుండా ఈ వీడియోలోనే ఈ వీడియోని ఫాలో అయ్యి మీరు చికెన్ ఫ్రైని ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్ మరి, మీరు సబ్స్క్రైబ్ చేసేసుకుంటే మనం వీడియోలోకి వెళ్ళిపోయి చికెన్ ఫ్రైని చేసేద్దాం రండి. ముందుగా నేను అర కేజీ తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా పర్వాలేదు, ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మెజర్మెంట్స్ పెంచుకోండి. మనం తీసుకున్న చికెన్ని క్లీన్ చేసేసుకొని ఇలా ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అలాగే ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలపాలి. ఇలా కలిపితే మనకి చికెన్ అనేది టేస్ట్గాను ఇంకా సాఫ్ట్గాను ఫ్రై అవుతుంది. ఇలా కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ టైం లేకపోతే పావు గంట సేపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ చికెన్ని కూడా డైరెక్ట్గా మనం వేడైన ఆయిల్లో వేసేసుకోవాలి. చికెన్ అంతా ఆయిల్లో వేసేసుకొని ఒకసారి గరిటెతో ఇలా కలుపుకోవాలి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ కుక్ అవ్వనివ్వాలి. హాఫ్ అన్ అవర్ ఇలా కుక్ అవుతూ ఉంటే చికెన్లో నుంచి ఇలా వాటర్ వస్తూ ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఆ వాటర్ అంతా ఎగురుతూ ఉంటుంది. ఆ వాటర్లోనే చికెన్ కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా చికెన్ కుక్ అయిపోయి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఈ టైంలో మనం ఐదారు పచ్చిమిర్చిని చీలికలు చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు మంచి ఫ్లేవర్గా ఉంటుందండి చికెన్. ఇప్పుడు వీటిని కలిపేసుకోవాలి.
తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అయింది కదా. ఇలా కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ గరిటెతో ఒకసారి కలుపుకొని చూడండి, ఇప్పుడైతే మొత్తం మనకి ఆయిల్ అందులోదంతా ఎగిరిపోయి సపరేట్ అయిపోయి పూర్తిగా చికెన్ ఫ్రై అనేది దగ్గర పడిపోతుంది. ఈ టైంలో మనం చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇలా గరిటెతో మెల్లగా ఈ టైంలోనే కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం వన్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా దీన్ని రసం, పప్పుచారు అలా మన్ సైడ్ డిష్గా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా గరిటెతో మనం అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉంటే క్రిస్పీగా సాఫ్ట్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. మరొక వీడియోతో మీతో కలుస్తాను. బాయ్.